భారతదేశంలోని Gujarat రాష్ట్రంలో భావ్నగర్ జిల్లాలో ఉన్న ఒక ప్రత్యేకమైన శైవ దేవాలయం. ఇది కళియబెడ తీరప్రాంతంలో అరుదైన ప్రకృతి అందాలతో, సముద్రంలోనే వెలసిన దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. నిష్కలంక ఆలయం విశేషాలు. ప్రత్యేకత: ఈ ఆలయం సముద్రం మధ్యలో ఉంది. రోజుకు 2 సార్లు మాత్రమే, అంటే ఊరుకొమ్మిన టైంలో సముద్రపు నీరు వెనక్కి వెళ్తేనే ఆలయానికి నడిచి వెళ్లగలుగుతారు. ఆలయం సముద్రానికి సుమారు 1.5 కిలోమీటర్లు దూరంలో ఉంది. ఇక్కడ నిష్కలంక మహాదేవుడుగా పూజించే లింగరూపంలో పంచలింగాలు ఉన్నాయి. ప్రతి లింగానికి ప్రత్యేకంగా నంది విగ్రహం కూడా ఉంది. మహాభారత యుద్ధం అనంతరం పాండవులు యుద్ధ సమయంలో చేసిన పాపాలకు విముక్తి కోసం శివుని ఆశీస్సులు కోరగా, ఆయన ఈ స్థలాన్ని సూచించాడని కథనాలు ఉన్నాయి. వారు ఇక్కడ శివునికి తపస్సు చేసి పాపవిమోచనం పొందారని విశ్వాసం. తీర్థయాత్రకారులకు సూచనలు: ఆలయ సందర్శనకు ముందుగా టైడ్ టైమింగ్స్ తెలుసుకోవాలి. టైడ్ పెరిగే సమయంలో ఆలయం పూర్తిగా నీటిలో మునిగి ఉంటుంది. భక్తులు సాధారణంగా ఆలయం వద్ద కొద్దిసేపు బస చేసి తిరిగి వస్తారు. ప్రవేశ మార్గం: భావ్నగర్ నగరానికి సమీపంలో ఉండే కళియబెడ గ్రామం నుండి పడవల ద్వారా లేదా నడిచి సముద్రం ఒడ్డున నుంచి వెళ్ళవచ్చు. నిష్కలంక మహాదేవ ఆలయం అనేది ఆధ్యాత్మికత, ప్రకృతి వైభవం రెండింటి మిళితంగా నిలిచిన ఒక అద్భుతమైన ప్రదేశం. ఇది శివభక్తులు తప్పక సందర్శించాల్సిన పుణ్యక్షేత్రంగా.